అయ్యో అమ్మా అయ్యా పులుసు గారిపోయిందిరా.
వెళ్ళాం, చెయ్యాలన్న ఆలోచన ఉంటేనే కదా వెళ్ళింది, కాకపోతే అవలా. నిన్న కూడా
హాయ్ అండి, good morning, welcome to our channel all in one Anil.
Hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి?
ఈరోజైతే ఒక నూతన అధ్యాయానికి నడుం కట్టాం. కోతకెళ్ళ మాత్రం ఇది ఇద్దరికి తెలియని పనండి, కానీ పాపము ఎట్టగో రమ్మన్నారు, వెళ్తున్నాం. ఏం జరిగిద్ది అనేది తెలియదు అనమాట. పద ముందు అక్కడికి వెళ్దాం. ఇది ఎందుకైనా మంచిదని చెప్పి ఓఆర్ఎస్ ప్యాకెట్ ఒకటి కలుపుతున్నాం అంటే నీరసం రాకుండా. డైలీ వెళ్ళేవాళ్ళకైతే ఇంతంత అవసరం లేదు, అలవాటు అయిపోయింది. మనం కూడా డైలీ వెళ్తే మనకే అలవాటు అయిపోయింది అనమాట. కార్లు రావట్లా మెయిన్, నెల రోజులు అవుతుంది నేను కారుకి వెళ్ళి, అందుకని తప్పదు ఏదో ఒక పని చేసుకోవాలి. మర్చిపోయి మీకు చెప్పలేదు కదా, ఝాన్సీ నిన్న ఓదులకి వెళ్ళిందండి, 800 సంపాదించింది. వెళ్ళిపోయారు జనం అందరూ.
వెళ్ళిపోయారు, మనమే లేటు.
మనకంటే మన తమ్ముడు ఉన్నాడు కదా. సిద్ధం యుద్ధానికి.
పా
కోత కొయ్యాలి పదరా సోదరా ముందుకి సాగరా.
చింతలే జాగ్రత్త సన్నా, బాయ్. బాటిల్ ఇదిగో దాంట్లో పెట్టుకో ముందు, సంచాడు బైక్లో. చిన్నడా జాగ్రత్త నాన్న.
ఇప్పుడు నువ్వు కోసావు కోత? ఏందమ్మా ఇంటికాడికి వెళ్ళి, ఇంటికి వెళ్ళి తలుపు అక్కడ వస్తారు పో, అక్కడికి వెళ్ళి పంపిస్తాం పో. తలుపులేసి ఫస్ట్ తలుపులేసి పాప మమ్మ దగ్గరికి వెళ్ళిపో, సరేనా? బాయ్. కోతకి వెళ్తున్నావా?
అవునలే.
ఇదిగో మా స్కూలు, ఈ స్కూల్లో చదువుకుని కోతకి వెళ్తావా? అంటే కోతకి వెళ్ళాలంటే స్కూల్లో చదువుకోవాలా? వీళ్ళు జనం వెళ్తున్నారు కోతకి.
వెళ్తున్నారు.
అమ్మాయి పాపం నడవలేక నడవలేక వెళ్ళే ముసలోళ్ళే ఇంకా మనం వేరే వాళ్ళే కానీ
బోతులు తిరిగేసరికి నా చెయ్యి పని చేయట్లేదనిలే.
మరి ఆగుతావా?
నువ్వు ఉన్నావన్న ధైర్యం మనలేనా?
ఇదిగో మనోళ్ళు, మనోళ్ళు వీళ్ళు
మాయే మాయే.
బాగుండమ్మా. అందరు కుర్రోళ్ళు లెక్క ఉంటారు.
తీస్తున్నాలే.
ఇదిగోండి చేలు వచ్చేసి నీ కోతకి. మీకు విషయం చెప్పలేదు కదా, మక్కాయలూరు పేర్లు పోడు ఆ ఊరు పక్కనే అనమాట కోసేది కోత. మిషన్ వేయించేసారు ఇవన్నీ, మిషన్ వేయించేసారు.
ఎందుకని? ఆహా, అయిపోయింది ఇది.
మిషన్ వేయించి బట్టలు కూడా వేయించేసారు.
ఇప్పుడు ఏడు జనకి వేస్తారు గిటు. ఇదిగోండి చాలా మంది జనం అయితే అక్కడ ఉన్నారు కదా, అందరూ కోతలకి అనమాట. ఇందులో మేము వెళ్ళటం అనేది చాలా చెప్పదగ్గ విషయం. వెళ్ళిన కాడి నుంచి ఉంటుంది. రాత్రి అసలు లేకలేకపోయాను అసలుకే.
అయ్యో ముర్రు అంటుంది.
ఫస్ట్ రోజు కదా, నాకు ఈ రోజు రెండో రోజు అయితే.
బంగారు వర్ణం ఏదో అంటారు చూసా, బంగారు రంగు వర్ణం ఏదో వస్తున్నారు.
అవును.
పేర్లు పడు ఇటు వస్తుంటే మనం పేర్లు పడికి వెళ్తారు. ఇటు మనం వెళ్ళాల్సింది ఝాన్సీ, ఇటు
ఇటు తెలుసు నీకు?
తెలుసు అంటే వాళ్ళు ఇక్కడ ఆగమన్నారు కదా, ఇటు వెళ్ళాలేమో అనుకుని
తెలుసా? ఆహా, పోదు కదా, అటు వెళ్ళాలి ఖచ్చితంగా.
వచ్చామండి. ఇదిగో పేర్లపాడు సమాధులు అయితే ఇవి అనమాట. ఇదిగో అలీసమ్మ నాయనమ్మ సమాధి మీద కూర్చున్నాం రా, అందరూ ఈడ కూర్చునేది కుర్రోళ్ళు. ఏ టైంలో వచ్చినా ఇదిగో ఈ సమాధి మీద అయితే ఈ రెండు సమాధుల మీద చక్కగా కూర్చుంటారండి కుర్రోళ్ళు. ఇక్కడ సిగ్నల్ బాగా వచ్చిందట, పేర్లపాడు వాళ్ళందరూ చేడే కూర్చుంటారు. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన ప్లేస్ ఇదిగో ఈ డొంకలో. మా వాళ్ళు అయితే చూసారు కదండి, వెనకమాల వస్తున్నారు, వాళ్ళ కోసం అయితే వెయిటింగ్ అనమాట. మంచు ఇప్పుడిప్పుడే తొలగిపోతూ ఉంది. ఇప్పుడు నువ్వు కోసేటరా మనలో మన మాట. ఓ బండి పడుతుంది, కోసావు ఇప్పుడన్నా. ఇది మేము నాకైతే కొంచెం అలవాటు ఉందండి, ఝాన్సీకి ఉందో లేదో. కోతలోకి
మిల్కీ వాళ్ళు కోసావు అసలు.
కోతలోకి వెళ్ళక ముందే ఎన్నో మాటలు, వెళ్ళి నాకు మాటలు ఏమి ఉండవు, ఇంకా అన్ని పాటలే. అది సంగతి. మొదలైందండి యుద్ధం. వెళ్దాం సంచిలో పడేసి. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పెట్ట. అందరికీ శుభాభివందనాలండి. నవ్వు కూడా వచ్చి రానట్టు వస్తుంది నవ్వు. టైం 12:30 అయిందండి. కోతకు అయితే వచ్చాం కదా, కోసాం. పట్టు పట్టు పట్టు.
అమ్మో
అయ్యో అమ్మా అయ్యా పులుసు గారిపోయిందిరా.
ఏడుతున్నా ఏం ఝాన్సీ?
ఏడలేదులే.
ఏడుపు ఒక్కటే రావట్లేదండి కదమ్మా, ఎన్ని వచ్చేసినాయి. ఒక అరెకరం పైనే కోసి ఉంటాము. ఇక నాకేమో మొన్నటిదాకా మెడిసిన్ వాడిన మీద కళ్ళు తిరిగిపోతున్నాయి. అదిగాక ఎప్పుడు చేయని పని కదా, వంగుంటే లేవలేకపోతున్నాం, లెగిస్తే వంగలేకపోతున్నాం అనమాట.
చేయలేము.
అంటే కొత్తలో ఎవరికైనా అట్టగా ఉండిద్దంట, సీనియర్లకైనా. నాది కూడా అదే పరిస్థితి. ఏదో బడాయిగా కూర్చున్నా కానీ అబ్బా ఝాన్సీ,
మనం పని చేయలేము, నా వల్ల కదమ్మో. అమ్మో చేతులు
అయ్యో మీ ముఖ చిత్రం ఎలా ఉంది?
పట్టు నొప్పి పడుతుంది నా అమ్మో అమ్మో.
ఇకండి నిర్మోహమాటంగా చెప్పేసాము, అంటే మా వల్ల కాదులే అంటే అంటే అనేవారికి సర్లే అలాంటివి చేసేది ఏముందిలే, ప్రాణం తీసుకుంటాం ఎందుకు, కొత్త కదా, మీరు ఇప్పుడు ఇద్దరు చేయలేదు కదా, మీ కష్టమే ఉంచుకోలేయా, సాయంత్రం ఎంతగానో చూసి ఇస్తానులే అని చెప్పన్నారు.
అంటే ఫస్ట్ ఫస్ట్ నుంచి
ఇచ్చినా మంచిదే, ఇయ్యకపోయినా మంచిదే, సిగ్గు లేకుండా ఈ మాటనైతే ఒప్పుకుంటున్నామండి. ఆల్ ఇన్ వన్ ఓడిపోయాడు కోతలో. ఏం ఝాన్సీ? కోత కొయ్యాలంటే కొడవలే కాదండి, ఇది గుండెలో దమ్ము ఉండాలి. అంటే 2-3 దుబ్బులు పట్టుకుని కోస్తే గబగబ గబగబ కోస్తా ఉంటే అయ్యిద్ది అనమాట.
ఆ మాట అనమాట. శాలిని కామెంట్ పెట్టిద్ది.
శాలిని కామెంట్ పెట్టిద్దంట. శాలిని వెళ్తుందా కోతకి?
శాలిని పోయినసారి వెళ్ళిందంట. అంటే మా అమ్మ మా నాన్న పాయలు వేసుకుని కోసేసేసి రెండు మూడు దుబ్బులు కోసుకుంటూ వెళ్ళిపోయి, మామయ్య రండి రండి అమ్మో రండి రండి అని అంట.
నిజంగా అండి పెయిన్ భరించలేని పెయిన్ నడుము.
చెయ్యి అసలు
ఇందులో ఆనందకరమైన విషయం ఏంటంటే మేము అది ఆనందం, అది కూడా ఆనందమేలేండి.
మధ్యలో లేచి వచ్చేస్తాం,
పాపం మాతో 8 మంది, మాతో వచ్చిన 6 నడిచి రావాలి.
అందరూ వచ్చి పోతామే మళ్ళీ
మాకు బైక్ ఉంది, ఇప్పుడు తొందరగా వెళ్ళిపోవచ్చు, నడిచే పని లేదనమాట. ఇంకపోతే కోసిన ఇంత దూరం కోసిందైనా కానీ మాతో పాటు ఉన్న వాళ్ళు వచ్చి మధ్యలో కోత అయిపోయింది. నిజంగా మీ అందరికీ ధన్యవాదాలు, మీ ఆరుగురికి. కొంతమంది అయితే కలుపుకోరంట ఝాన్సీ, కలుపుకోరంట, కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారంట.
కలుపు
అట్లా కాకుండా మాతో పాటు వచ్చారు, వెనకబడ్డా ముందు పడ్డా లాక్కెళ్దాం అని చెప్పేసి పాపం చాలా ఎదురొచ్చి కోసారనమాట.
దారి కోసుకుంటారు. ఎప్పుడు చేశారు ఎప్పుడు చేశారు.
ఎప్పుడు చేసి ఉన్నారులే పాపం అని చెప్పేసి జాలి తెలిసారు. మీ అందరికీ ధన్యవాదాలు ఈ వీడియో పరంగా. వెళ్దామా ఝాన్సీ ఇంటికి?
ఎక్కడికి ఇంటికి వెళ్దాం.
ఏది కోతకెళ్దాం మళ్ళీ?
వెళ్దాం అంటే ఇవన్నీ ఎక్కినాయి.
అది కాక ఇది ఈవిడ చెయ్యి ఇంతే ఉందండి.
ఏలు
మరి సిరి అన్సి చెయ్యి ఎంత ఉంది, ఒక దుబ్బు పట్టుకునే వరకు చెయ్యి నిండిపోతుంది. పట్టుకుంటే 4-5 దుబ్బులు రావాలి కదా, రావట్లేదు అనమాట.
అమ్మాళ్ళు పిచ్చి మొక్కలు పీకి ఇది ఎంత పని వేసినట్టు వేసుకుని వేసేస్తున్నారు.
కస కస బిస కోసి వేసేస్తున్నారు అనమాట.
ఒక దుబ్బు కోసేసరికి సరిపోతుంది.
మనకేం అది కుదరట్లేదు. అది కాక మేము ఇద్దరం బాగా ముందుకు బాగా వంగుంటున్నాము. వాళ్ళంటే సీనియర్లు కాబట్టి అంత వంగకోకుండానే కోత కోసేస్తున్నారు. మేము బాగా వంగునే వరకు ఇటు వెళ్తావా బాబాయ్? వెళ్ళు. వాళ్ళు సీనియర్లు కాబట్టి అంత వంగోకోకుండానే ఒక 4 దుబ్బులు ఇట్లా పట్టుకుని కోసేస్తున్నారు అనమాట. బండి తిప్పుకుంటానికా
నేను లెగాల
లే వెళ్దాంలే. అదండి, నిర్మోహమాటంగా సిగ్గు లేకుండా అయితే మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాం. మేమైతే కోతలో ఫెయిల్ అయిపోయాం. పైకిలే అబ్బో బండి వస్తుంది. ఇక ఇంటికెళ్ళి ఆ నాపరాయి మనం ఇంట్లో పరిపించింది ఏదైతే ఉందో దాని మీద పడి పొర్లాడాలేక ఏడుతున్నా.
ఏడతో పాడ నొప్పి పుట్టిపోతుంది చెయ్య. ఇది నిన్న ఓదులకి కత్తి ఇది చేసా కదా
నవ్వు వస్తుంది. సరే అండి సంగతి. పొలం పనులు చేయలేము. మొన్న ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఒక వారం 10 రోజుల నుంచి హోటల్ మళ్ళీ పెడితే బాగుండని చెప్పి.
అంటే ఫస్ట్ నుంచి
వారం 10 రోజులు ఇంకా ఎక్కువ నుంచే.
పని చేయలేమనిలా, మరి పని లేకపోతే బతకలేం.
పొద్దున్నే యేసో బాబాయ్ ఏమో కట్టేతకు పిలిచాడు.
నేను అంటున్నానండి,
మర్చిపోయి మీకు విషయం చెప్పలేదు కదా. ఝాన్సీకి కోత కోత ఇక మాట్లాడొచ్చాను, తీసుకెళ్తాను రానంగానే నాకు కోత కష్టమని నాకు తెలుసు. ఎందుకంటే నేను ముఠాలను ఎక్కించుకెళ్ళి వాళ్ళు పడే బాధలో పక్కనే ఉండి నేను చూస్తాను కాబట్టి, కుయ్యో ముర్ర అంటారు కాబట్టి నాకు తెలుసు. నేను చేయలేనని కూడా నాకు తెలుసు. కానీ ఝాన్సీ జీవితంలో ఇంకోసారి కోత అనకూడదని చెప్పి నిర్మోహమాటంగా ఏమి నో అని చెప్పుకోకుండా ఎస్ అని చెప్పి వచ్చా అనమాట.
నేను రాను
ఇంకెప్పుడన్నా వస్తావా, ఇంకెవడైనా వస్తాడా అన్నట్టు.
రాను నేను రానయ్యో.
ఇక కదండి జీవితంలో కోత అయితే కొయ్యలేము, అది సంగతి.
నేను అంటున్నాను Anil ని, అయ్యా ఇంటికాడ ఉండి నేను హోటల్ పెట్టుకుని థమ్స్అప్లో అట్టు ఇడ్లీ నేను వేసుకుని నాన్ స్టిక్ మీద అయితే నేను వేసేస్తా అట్టు, దాని మీద అయితే నేను వేయలేను.
నువ్వేం కట్టేతకెళ్ళు,
ఈ 4 రోజులు నేను అటు బతుకుతాను, ఈ 4 రోజులు నువ్వేం కట్టేతకెళ్ళి పండగ వెళ్ళిపోయిద్ది, లోన్ వచ్చేస్తుంది అని చెప్పానని అనుకుంటున్నాను. ఇలా Anil రెస్ట్ తీసుకుని రేపు నుంచి కట్టేది ఎలా ఏ
కట్టేతకెళ్ళను రేపు, నా వల్ల కాదు తాతగారు.
ఫస్ట్ నుంచి అలవాటు లేదు కదండి. ఇది మెయిన్ అగ్గాలి అసలు. ఇది ఈ టైం దాటిపోవాలి. 3 అయితే
కళ్ళు తిరుగుతున్నాయి. అదే మెడిసిన్ వాడున్నాం కదా మొన్నదాకా నిద్ర నిద్ర నిన్న మొన్న కూడా నిద్ర పోతానే ఉండా. ఝాన్సీ మాట కాదనలేక వచ్చా అనమాట.
మా ఇంక 2 నెలలు పోతే
సర్లే మాట్లాడుకుంటామంటే చాలా మాటలు ఉంటాయి, వెళ్దామా?
ఈ చేయలేములే. మిరగాయ మెను ఏడు శనకాయ వాటికి వెళ్ళచ్చు.
మిరగాయ కోసిద్దండి మిను మీకిద్ది. ఏరుజనగ అయితే పాక్కుంటా పాక్కుంటా కదా కూర్చుని కలుపు తీసేసేసిద్ది అనమాట.
ఎట్టా కూడా పొర్లాడతాయేగా, ఇవి చేయలేను.
ఈ 3 పనులు అయితే చేయగలిగిద్ది.
కోత నాటు
కోత నాటు అంటే కష్టం. ఫాస్ట్గా లేచి బండిలో ఓఆర్ఎస్ నీళ్ళు ఉండే కానీ తాగు కూర్చుని నీకు ఎనర్జీ శక్తి వచ్చింది.
పో వెళ్దాం పో. ఇంకా లెగిసి వచ్చినా కాడ వాళ్ళ ముందు అంతసేపు కూర్చోకూడదు.
కత్తి కత్తి
అరుగు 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 అండి అక్కడ ఉన్నారు, ఆ తాడి చెట్లు కాడ ఉన్నారు మధ్యలో ఆడ.
బోల్ పాములు ఉన్నాయి ఆడ.
సరే బయలుదేరదాం ఝాన్సీ. అబ్బో ముక్కులో చీముడు కూడా తెప్పించింది మా ఆవిడ. జాగ్రత్త ఏంది?
లేపోయి అక్కడ కాదు.
అయ్యో నేనే లేకపోతున్నా, నేను నిన్ను లేపాలా?
మెల్లి మెల్లిగా లేపు, మెల్లిగా లేపు, మెల్లి అన్న అన్న మెల్లిగా లేపు అన్న. అమ్మ అన్న అమ్మ నడు
అట్టండి రా బండి.
అలా అసలు ఇటు నుంచి అమ్మ నడుము పనికి రాదు అసలు.
లే లే లే, సంచి తీసుకో. అన్నం పెట్టుకొచ్చింది మళ్ళీ బాక్స్లో
మా అమ్మ వాళ్ళు చూస్తారు ఇది.
అన్నం. ఇది పాంకర్ర పాముది ఏరు కడ తెచ్చిందండి.
ఏది
ఇదిగో పట్టుకో. అట్టా కూర్చుంటావు బండి మీదకా?
ఈ చేత్తో పట్టుకోలేను.
మార్చుకుంటావు బట్టలు? బట్టలు మార్చుకుంటావా?
మార్చుకుంటాను.
ఎందుకు? పద
వద్దు నవ్వుతారు.
వదిలే పా,
ఈ ఫ్యాన్ మీద ఎట్లా పెట్టాను అయిపోయిందని చేస్తారా?
ఏం కాదు పా. తమ్ముడు ఇప్పుడు నీ మీద ఆధారం, ఆధారం నువ్వే మాకు. ఇదిగో ఇవ్వరా వాటర్ తాగు చేసి
ఈ చేత్తో తాగలేను.
ఎట్టగట్ట తాగు, తాగమ్మా ఇంటికి అట్టగట్ట.
ఇది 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 అటు తగిలి ఆహా ఎటం చేయ కదా అన్నిటికి వాడేది నెక్కి రాదు.
సిగ్గేస్తుందండి వాస్తవంగా, కానీ సిగ్గుపడతారు.
అందరూ చూస్తారు ఇప్పుడు.
వాస్తవంగా బడాయిగా సాయంత్రం చేసి వీడియో కోసేసాం వెళ్ళిపోయాం అని చెప్పొచ్చులేండి. కానీ మనం ఉన్నది ఉన్నట్టు చెప్పేద్దాం కాబట్టి సిగ్గు లేకుండా చెప్పేసేస్తారు. ఉప్పు ఉంటాయి, ఏముంటాయి బాగానే ఉంటాయి.
మనిషి అంటూ నొప్పిపోతుంది.
అరుగు అరుగు రండి మా వాళ్ళు ఉన్నారు. చేనుగల్లా చేనుగల్లా అని వస్తున్నాడు.
రైతు వస్తున్నాడు.
ఏందబ్బాయి వెళ్తున్నారు అంటాడేమో.
పాప నాళ్ళేమనలా ఇది ఓదు పరుచుకుంటా వస్తుంటే
ఓది గిట్ట మిషన్ కోసినట్టు వేస్తుందండి. ఓది కూడా కరెక్ట్గా వేయట్లేదు,
వీళ్ళు అన్నారు కొత్త అమ్మ అందరూ అనుకుంటా నేర్చుకొచ్చామా నేర్చుకుంటారులే అని చెప్పి. ఏమన్నా పాప అంతా సౌకర్యం బాగానే ఉంది, కలుపుకున్నారు రైతు ఏమన్నా కాకపోతే
చేయలేము.
చేయలేకపోతున్నారు అవతల. ఎంత నిరాశతో వెళ్తున్నాము వెళ్ళేటప్పుడు పొద్దున్నే ఆనందం. ఏలే ఏ
ఎంత ఆనందంగా వచ్చావో పొద్దున్నే అంటుంది. సెట్ అయింది కదా, సెట్ అవ్వలేదు కదా మనకి ఇది. మన పని మనం చేసుకుందాం పదేగా. ఈ గట్లు ఈ చాలలోకి వచ్చినప్పుడు అండి, గట్ల మీద ఒక్క టైర్తోనే వెళ్ళాల్సి ఉంటుంది. భలే ఉండిద్ది, చూపిస్తాను ఆగండి. మనం నైపుణ్యత ఇక్కడ చూపించాలి, బైక్ తోలే నైపుణ్యత. ఇదిగోండి టైర్ బట్టి అంతే ఉండిద్ది, అట్టాగే వెళ్ళాలి. బండి నేను దింపాలా ఏంది ఇప్పుడు?
చెయ్యా ఇది చెయ్యాలి కదా, కత్తి పడిద్ది.
వెళ్ళవమ్మా, కత్తి పడలేపో. రాక్షసత్వం చూపించింది.
ఓ అమ్మమ్మ వస్తుంది,
ఎవరు వస్తున్నారా?
కేకేసింది అమ్మమ్మ.
కృపను కాకేసి చెప్పు, రేపు వస్తారద్దగా.
ఏ కృప, ఆంటీ కృప లేదా? ఏడకెళ్ళింది?
కోతకెళ్ళిందేమో.
ఆహా,
<laughs> అయిపోయింది.
అయిపోయింది.
మా పని అయిపోయింది.
నేను కృప 2 పాములు తగిలినాయి, పాపం భయం వేసిందంట. అదండి సంగతి. ఇది నిన్న ఓదులకి వెళ్ళటం వల్ల చెయ్యి కొంచెం పట్టేసింది. అనుకోకుండా Anil ఇద్దరి మీద వెళ్తే ఏదన్నా రూపాయి వచ్చిద్దని ఆశపడి వెళ్ళాం. పండగ వచ్చింది కదా, అందులోనూ మనకి లాస్ట్ శుక్రవారం మనం ప్రేయర్ పెట్టుకుంటున్నాం కదా, కొన్ని పనులు ఉన్నాయి, ఇంటికాడ ఉంటే ఏమొచ్చిద్దని చెప్పాను నేనైతే వెళ్ళామన్నమాట. మళ్ళీ మీరు ఇందులో కూడా కామెంట్లు పెడతారు మళ్ళీ నెగిటివ్గా, అందుకని ముందుగానే చెబుతున్నాను. మీ పని అదే పని ఏం చేయలేరు మీరు, మీరు ఏమీ చేయలేరు, అందరూ వీడియోలు చేసుకుంటా పొలం పనులు చేసుకుంటున్నారు అది ఇది అని చెప్పానని మళ్ళీ బ్యాడ్ కామెంట్లు అయితే పెడతారు. ఇది కష్టమైన పని, ఇది మేము చేయలేము.
కొంతమంది మళ్ళీ అందరూ పెడతారనుకునేవు.
కొంతమంది పెట్టే వాళ్ళ కోసం చెబుతున్నాం.
కొంతమందిలేండి.
ఎందుకంటే ఇది చిన్నతనం నుంచి మాకు చేను ఉంది కానీ మా అమ్మ మా నాన్న నన్ను తీసుకెళ్ళలేదు, అట్టగా నీళ్ళని కూడా వీటికి తీసుకెళ్ళలేదు. అందువల్ల మాకు మైనస్ అయిపోయింది. అసలు మెయిన్ ఇది అగ్గి టైం ఇదే, అప్పుడైనా చేయాలి కాబట్టి వెళ్ళిన నేరానికి వంగుని పడతా లేకపోతే వంగుంటే పైకి లేగవాలి, లెగితే వంగలేం. నడుము అట్టా ఉంది, చేయి పిడి పట్టుకుంటాం, ఇగో చేతికి బొబ్బలు ఎక్కిపోయినాయి. పరిస్థితి అయితే అట్టా ఉందండి. మళ్ళీ మీరు ఏం అనుకోమాకండి.
విషయం ఏంటంటే అసలు ఫస్ట్ నుంచి చేయలేదులెండి. అది ఒకటి మెయిను.
మాకు వెళ్ళి ఇట్టాగే నాలి తెలుసో లేదో ఎక్కడ నిన్నారేమో, నాలోళ్ళు ఊరోళ్ళు వచ్చి మాకు బరింకల దగ్గర కోత కోతంటే దమ్ము వచ్చేసేసి అక్కడే చచ్చిపోయాడంట మనిషి. మా శాలిని ఫోన్ చేసి చెబుతుంది సంగతి వదిన కోత కోత చచ్చిపోయాడు ఒక అని.
ఒరే! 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 కోతంటే బాగా కష్టంలెండి.
ఇక Anil చాలా మట్టుకి ఇదయ్యాడు కానీ పాపమని ఇక ఆ టయాన నా వల్ల కాదు ప్రాణం తీసుకోవాలని నేను అని చెప్పాను అని అంటున్నాడు.
<laughs>
ఇక థమ్స్అప్ పోసారు, ఇక నేనే పడతా లేకపోతే వెళ్ళి తీసుకుని అందరికి పోతా మెల్లి చెప్పాము, మళ్ళీ ఏమైనా అనుకుంటారేమో అని చెప్పానని. ఇక
అంటే మెట్ట పనులయితే చేయొచ్చులెండి. అంటే ఇయుంటాయి గదా! వేరుశనగ, పచ్చి మిరప కోత్తం, ఎండు మిరపకాయలు కోత్తం ఇట్లా.
వేరుశనగ, మీను, మిరపకాయ ఇవి అయితే చేయొచ్చు. ఇవి మనోళ్ళ కాదు, ఇక ఇది అవ్వవు.
మినుము ఇట్లా.
మెట్ట పని ఎవరికైనా సరే ఈజీగానే ఉంటుంది, చేయలేని వాళ్ళైనా సరే చక్కగా చేయొచ్చు, అది మీకు కూడా తెలిసిద్ది. ఎవరు ఇప్పుడు నాటేమో ఇది నేను వెనక్కి నడవాలి, నాకు వెనక్కి నడవటం కొంచెం బరువు మనిషిని కదా, వెనక్కి నడవటం నాకు రాదు, నాటుకి నేను వెళ్ళలేను. సరే కోత కూడా చూద్దామని చెప్పని కోత కూడా వెళ్ళాను కదా, ఇక కోత నాటు అనేది నా జీవితంలోనే లేదనమాట, ఎత్తేసాను ఇక. అదండి సంగతి.
దయచేసి మీరెవరు కూడా కొంచెం తప్పుగా అనుకోవద్దండి. ఉన్నదే చూపిచ్చాము. మేము లేనిదేం కల్పించలేదు. మా వల్ల కాలేదని నిర్మొహమాటంగా ఒప్పుకుంటున్నాము. దయచేసి దీన్ని అర్థం చేసుకుంటారని చెప్పి రెండు చేతులతో మనవి.
నిజంగా మళ్ళీ బ్యాడ్ కామెంట్లు ఖచ్చితంగా వస్తాయి. పని చేసుకోవచ్చుగా, పనులు చూసుకోవచ్చుగా, ఇంటికాడ తిని కూర్చుంటున్నారు అది ఇది అని చెప్పానని అంటారు.
మేము చేయగలిగిన పని అయితే ఖచ్చితంగా చేస్తామండి నిర్మోహమాటంగా.
వచ్చేటప్పుడు ఆలోచన వచ్చింది, అమ్మ మళ్ళీ ఇట్ట కూడా అనుకుంటారు కదా అని చెప్పాను. వెళ్ళాం చెయ్యాలన్న ఆలోచన ఉంటేనే కదా వెళ్ళింది, కాకపోతే అవలా. నిన్న వదిలి తిరిగేటప్పుడు కూడా వాళ్ళు కొంచెం తేలిక గల వాళ్ళు వెళ్ళిపోతున్నారు, బరువు గల మనిషిని కదా బుర్ర అదంతా లాక్కోలేక పీక్కోలేక ఆ కత్తి పిడి చెయ్య చిన్న చెయ్యము అవతల్లా. ఎట్టయినా సరే పిల్లలు ఉన్నారు కదా, పిల్లల కోసం కళ్ళు మూసుకుని అయితే చేయాలని చెప్పానని తాపత్రయం ఉంది. కాకపోతే ఇది మన వల్ల అయితే అవ్వలేదు. అదన్నమాట అండి సంగతి.
<chuckles> మాటలు కూడా రావట్లా.
మాటలు కూడా రావట్లేదు. ఇక ఈ వీడియోకి అయితే ఇంతేనండి.
ఉంటామండి. బాయ్.
ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
బాగా నొప్పిగా అనిపిస్తుంది వీడియో. <laughs>
బాయ్ అండి.